హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏడవ వేతన సంఘం సిఫార్సుల చెల్లుబాటు తేదీ గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఎనిమిదవ వేతన కమిషన్ కోసం లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ఇక ఏడవ వేతన సంఘంలో జీతంలో పెద్దగా పెరుగుదల లేకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులు ఎనిమిదవ వేతన సంఘం పైన పెద్ద మొత్తంలో ఎక్కువ అంచనాలను కలిగి ఉన్నారు. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ఉద్యోగులు, అరవై రెండు లక్షల మంది పెన్షనర్ల వేతనం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రైవేటు రంగంతో ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను పెంచుతూ మారుతున్న పరిస్థితుల్లో పోటీని కొనసాగించడానికి, పరిపాలనా వ్యవస్థలో యువ ప్రతిభను నిలుపుకోవడానికి ప్రభుత్వం ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇది ఉద్యోగులకు ఆర్థిక బలాన్ని ఇవ్వటంతో పాటు పరిపాలనా వ్యవస్థలో ఉండటానికి వారిని ప్రేరేపిస్తుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిదవ వేతన సంఘం ప్రకటించారు. కానీ చైర్మన్ నియామకం ఇంకా జరగలేదు. దీనివల్ల ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు ఆలస్యమయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రెండు వేల పదహారో సంవత్సరంలో ఏడవ వేతనం అమల్లోకి వచ్చింది. అప్పుడు ఏడవ వేతన సంఘం బేసిక్ వేతనంలో పద్నాలుగు పాయింట్ మూడు శాతం పెంపును మాత్రమే సిఫార్సు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఇది అత్యల్ప పెరుగుదల. అయితే ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. కానీ డిఏ రీసెట్ కారణంగా వాస్తవ జీతం పెరుగుదల చాలా తక్కువగా ఉంది. ఇక వివిధ భత్యాలతో సహా మొత్తం పెరుగుదల దాదాపు ఇరవై మూడు శాతంగా పెరిగింది. రెండు వేల ఆరు ప్రారంభంలో ఆరవ వేతన సంఘం జీతాన్ని దాదాపు యాభై నాలుగు శాతం పెంచింది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపుతో ఎంత జీతం పెరుగుతుందో తెలుసుకుందాము. ఏడవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇది రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం చర్చ జోరుగా సాగుతున్నందున బ్రోకరేజ్ సంస్థ అబిట్ క్యాపిటల్ నివేదిక ప్రకారం ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ ఎనభై మూడు నుంచి రెండు పాయింట్ నలభై ఆరు మధ్య నిర్ణయించవచ్చనే అంచనాలు వెలువడుతున్నాయి. ఉదాహరణకు ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం ఒక ఉద్యోగి మూల వేతనం పద్దెనిమిది వేలు ఉన్నట్లయితే కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక రెండు పాయింట్ నలభై ఆరుగా ఆమోదం తెలిపితే అతని వేతనం నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై వరకు చేరవచ్చు. ప్రభుత్వ ఉద్యోగుల జీతం కేవలం ప్రాథమిక వేతనానికి పరిమితం కాదు. ఇందులో డిఆర్ఎస్ అలవెన్సు, ఇంటి అద్దె అలవెన్సు, అలాగనే ప్రయాణ భత్యం, ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. గతంలో మూల వేతనం మొత్తం జీతంలో అరవై ఐదు శాతం ఉండేది. కానీ ఇప్పుడు దాని నిష్పత్తి దాదాపు యాభై శాతానికి తగ్గింది. ఇక దీని అర్థం ఇప్పుడు మొత్తం జీతంలో అలవెన్సుల సహకారం పెరిగింది. ముఖ్యంగా ద్రవ్యోల్బణ రేటు అంటే సిపిఐ ప్రకారం ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి డిఏ సవరిస్తారు. ఇక ఈ ఏడాది చివరి నాటికి ఎనిమిదవ కమిషన్ ఏర్పడినప్పటికీ దాని నివేదికను సిద్ధం చేయటానికి, దానిని సమీక్షించటానికి, మంత్రివర్గం నుండి ఆమోదం పొందటానికి, సిఫార్సులను అమలు చేయటానికి పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు నెలల సమయం పట్టవచ్చని నిపుణులు భావిస్తున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి కొత్త వేతన సవరణ కింద జీతం అమలు చేయటం చాలా కష్టంగా కనిపిస్తుంది. మరోవైపు అయితే ఏడవ పే కమిషన్కు సంబంధించిన చివరి డిఏ చెల్లింపు ఆగస్టు పదిహేనవ తేదీన కేంద్ర ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటనలు లేకపోయినప్పటికీ త్వరలోనే డిఏ పెంపు విషయంపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తుంది.